నమస్కారం ఫ్రెండ్స్, మనం 9th క్లాస్లోని 24th lesson road భద్రత విద్య. ఈ లెసన్తో 9th క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. అదే కాకుండా 9th క్లాస్లో ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ఆ లెసన్స్ సంబంధించి అకాడమీ లెవెల్లో కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క రోడ్డు భద్రత విద్య గురించి అకాడమీ లెవెల్లో కూడా నేర్చుకుంటే 9th ఫుల్ఫిల్గా అకాడమీ లెవెల్లో కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. తర్వాత 10th lesson చర్చించుకుందాం, నేర్చుకుందాం. రోడ్డు భద్రత విద్య. ఈ రోడ్డు భద్రత విద్యకు సంబంధించి ముఖ్యంగా మనకి 7వ తరగతిలోని 12వ పాఠం, 7వ తరగతిలోని 12వ పాఠం రవాణా వ్యవస్థ ప్రాధాన్యత ఈ పాఠంతోనూ, 9వ తరగతిలోని 24వ పాఠం రోడ్డు భద్రత విద్య, అదేవిధంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో second year, inter second year text బుక్లో 20వ పాఠం రవాణా సౌకర్యాలు. ఈ అన్ని లెసన్స్ కూడా రోడ్డు భద్రత విద్యకు సంబంధించిన లెసన్స్ కాబట్టి ఈ అన్నింటినీ కూడా ఒకే చోట చేర్చి dsc పర్పస్ నిమిత్తము మీకు అందిస్తున్నాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. ప్రధానమైన జాతీయ రహదారులు 10 చూసినట్లయితే ఆ 10 ఏంటి అంటే, నెంబర్ 1 ఢిల్లీ నుంచి అమృత్సర్, ఢిల్లీ నుంచి అమృత్సర్ మీదుగా అమృత్సర్ వరకు ఇది 1వ నెంబర్ జాతీయ రహదారి. నెంబర్ 2 ఢిల్లీ నుంచి అలహాబాద్కి, ఢిల్లీ నుంచి అలహాబాద్కి నెంబర్ 2 అది. నెంబర్ 3 ఆగ్రా ముంబై, ఆగ్రా నుంచి ముంబై, ఇది ఇండోర్ హుబ్లీ బెంగళూరు వీటి మీదుగా వేయబడింది. ఆగ్రా నుంచి ముంబైకి ఇండోరు హుబ్లీ బెంగళూరు మీదుగా ముంబైకి వేయబడింది. ఇది 3వ నెంబర్ జాతీయ రహదారి. తర్వాత 4వ నెంబర్ జాతీయ రహదారి ముంబై నుంచి చెన్నైకి, 4వ నెంబరు ముంబై నుంచి చెన్నైకి వేయబడింది. ఇది పూనా హుబ్లీ బెంగళూరు మీదుగా, పూనా హుబ్లీ బెంగళూరు మీదుగా చెన్నైకి వేయబడింది. తర్వాత 5 చెన్నై కలకత్తా, 5వ నెంబర్ జాతీయ రహదారి చెన్నై కలకత్తా, ఇది విజయవాడ కటక్ మీదుగా వేయబడింది. చెన్నై కలకత్తా రోడ్డు మార్గం విజయవాడ కటక్ మీదుగా వేయబడింది. 6వ నెంబరు కలకత్తా నుంచి ముంబై, ఇది నాగపూర్ మీదుగా వేయబడింది. 6వ నెంబర్ జాతీయ రహదారి కలకత్తా నుంచి ముంబైకి నాగపూర్ మీదుగా వేయబడింది. తర్వాత 7వ నెంబర్ జాతీయ రహదారి వారణాసి నుంచి కన్యాకుమారికి, ఇది ఢిల్లీ నాగపూర్ హైదరాబాద్ మీదుగా వేయబడింది. 7వ నెంబర్ జాతీయ రహదారి వారణాసి నుంచి కన్యాకుమారికి ఢిల్లీ నాగపూర్ హైదరాబాద్ మీదుగా వేయబడింది 7వ నెంబర్ జాతీయ రహదారి. తర్వాత 8 ఢిల్లీ నుంచి ముంబైకి వేయబడింది అహ్మదాబాద్ మీదుగా.
ఎనిమిదో నెంబరు ఢిల్లీ నుంచి ముంబైకి వేయబడింది అహ్మదాబాద్ మీదుగా. 9 పూనా నుంచి విజయవాడకు. పూనా నుంచి విజయవాడకు ఇది షోలాపూర్ హైదరాబాద్ మీదుగా వేయబడింది. పూనా నుండి విజయవాడకు షోలాపూర్ హైదరాబాద్ మీదుగా. 10 ఢిల్లీ ఫాజిల్కా. ఢిల్లీ ఫాజిల్కా ఇది రోహ్తక్ హిసార్ మీదుగా వేయబడింది. రోహ్తక్ హిసార్ మీదుగా వేయడం జరిగింది. ఇవి 10 కూడా ప్రధానమైన జాతీయ రహదారులు. తర్వాత జాతీయ రహదారులకి హైవే నెంబరు 7 లేదా 44 దీని గురించి చూసినట్లయితే ఇది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర గుండా పోతుంది. ఈ రాష్ట్ర రహదారులు చూసినట్లయితే రాష్ట్రంలో జిల్లాలను పట్టణాలను కలుపుచూ వేయబడిన రహదారులను రాష్ట్ర రహదారులు అంటారు. రాష్ట్ర రహదారులు అంటే ఏంటి అంటే రాష్ట్రంలో జిల్లాలను పట్టణాలను కలుపుచూ వేయబడిన రహదారులను రాష్ట్ర రహదారులు అంటారు. రాష్ట్రంలో వాణిజ్యానికి, ప్రయాణికులకు, రవాణాకు ప్రధానమైన రహదారులు ఏవి అంటే రాష్ట్ర రహదారులు. రాష్ట్రంలో వాణిజ్యానికి, ప్రయాణికులకు, రవాణాకు, రాష్ట్రంలో వాణిజ్యానికి, ప్రయాణికులకు, రవాణాకు ప్రధానమైన రహదారులు ఏంటి అంటే రాష్ట్ర రహదారులు. వీటిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో, రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర రహదారులను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. తర్వాత మన రాష్ట్రంలో రోడ్లపై తిరిగే వాహనాలు ఇంచుమించు 1 కోటి వరకు ఉన్నాయి. మన రాష్ట్రంలో రోడ్ల మీద తిరిగే వాహనాలు ఎన్ని అంటే 1 కోటి వరకు ఉన్నట్లు అంచనా. తర్వాత ఈ వాహనాలలో ముఖ్యంగా 4 వంతులలో 3 వంతులు ద్విచక్ర వాహనాలే. ఈ రోడ్లపై తిరిగే కోటి వాహనాలలో 4 వంతులలో 3 వంతులు ద్విచక్ర వాహనాలే తిరుగుతున్నాయి. తర్వాత జిల్లా రహదారులు ప్రధాన పట్టణాలను జిల్లా రాజధానులతో కలుపుతాయి. జిల్లా రహదారులు ప్రధానమైన పట్టణాలను జిల్లా రాజధానులతో కలుపుతాయి. వీటికి వంతెనల బెడద ఎక్కువగా ఉంటుంది. జిల్లా రహదారులకు వంతెనల బెడద ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇందులోనే ఇంకొక కోవ ఏంటంటే పట్టణ ప్రాంత రోడ్లు. ఈ పట్టణ ప్రాంత రోడ్లు నిర్వహణ బాధ్యత ఎవరిది అని మనం ఆలోచిస్తే ఈ రోడ్ల నిర్వహణ బాధ్యత కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు చేపడతాయి. పట్టణ ప్రాంతంలో ఉన్న రోడ్ల నిర్వహణ బాధ్యత ఎవరిదంటే కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు. తర్వాత గ్రామీణ రోడ్లు, ఇవి గ్రామ పంచాయతీలు నిర్వహిస్తాయి. అంటే స్థానిక సంస్థల ఆధ్వర్యంలో గ్రామీణ రోడ్లు అనేవి వేయబడుతూ ఉంటాయి. 2001లో గ్రామాలకు 3/4 రవాణా సౌకర్యాలు ఉన్నాయి. 2001 ప్రకారం గ్రామాలకు 3/4 భాగం రవాణా సౌకర్యాలు కల్పించబడ్డాయి. తర్వాత వీటితో పాటు ఈ యొక్క నాగపూర్ ప్లాన్ ఫర్ డెవలప్మెంట్ వారి ప్రకారం రోడ్లు 4 రకాలని పేర్కొన్నాం. ఈ 4 రకాలతో పాటు సరిహద్దు రోడ్లు కూడా పేర్కోవడం జరుగుతుంది. వీటి గురించి చూసినట్లయితే ఈ సరిహద్దు రోడ్లు అంతర్జాతీయ సరిహద్దుల వెంట నిర్మించిన రోడ్లను సరిహద్దు రోడ్లు అంటారు. సరిహద్దు రోడ్లు అంటే ఏంటి అంటే అంతర్జాతీయ సరిహద్దుల వెంట నిర్మించిన రోడ్లు. ఈ సరిహద్దు రహదారుల సంస్థ ఆధ్వర్యంలో ఇవి నిర్వహించబడతాయి. ఈ సరిహద్దు రోడ్లు అనేవి సరిహద్దు రహదారుల సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మారుమూల ప్రాంతాల్లో నివసించే ప్రజలను పట్టణాలతో కలుపుతాయి ఈ యొక్క సరిహద్దు రోడ్లు. సరిహద్దు రోడ్లు మారుమూల ప్రాంతాలలో నివసించే ప్రజలను పట్టణాలతో కలుపుతాయి. తర్వాత సరిహద్దు రక్షణ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. సరిహద్దు రోడ్లు సరిహద్దులకు రక్షణ కల్పించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. స్వర్ణ చతుర్భుజి రహదారి పథకం. స్వర్ణ చతుర్భుజి రహదారి పథకం దీన్ని చూసినట్లయితే 10వ పంచవర్ష ప్రణాళికలో ఈ యొక్క స్వర్ణ చతుర్భుజి రహదారి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అంటే దేశంలో 4 ముఖ్య నగరాలు కలుపుతూ రోడ్డు వేయబడింది. ఆ రోడ్లు, ఆ ముఖ్యమైన నగరాలు ఏంటి అని మనం ఆలోచిస్తే ఢిల్లీ, ముంబై, చెన్నై, కలకత్తా. ఢిల్లీ, ముంబై, చెన్నై, కలకత్తా ఈ 4 ప్రధానమైన నగరాలను దేశంలో కలుపుతూ వేయబడిన రోడ్లు ఏ పథకం కింద వేయబడ్డాయి అంటే స్వర్ణ చతుర్భుజి రహదారి పథకం. స్వర్ణ చతుర్భుజి రహదారి పథకం కింద వేయడం జరిగింది. తర్వాత ఎక్స్ప్రెస్ హైవే. ఈ ఎక్స్ప్రెస్ హైవే అనేది వేగవంత రవాణా కోసం ఏర్పాటు చేయబడింది. ఎక్స్ప్రెస్ హైవే అనేది వేగవంత రవాణా కోసం ఏర్పాటు చేయబడింది. దేశంలో 5 ఎక్స్ప్రెస్ హైవేలు ప్రారంభించారు. దేశంలో ఎన్ని ఎక్స్ప్రెస్ హైవేలు ప్రారంభించారంటే 5 ఎక్స్ప్రెస్ హైవేలు ప్రారంభించడం జరిగింది. తర్వాత రోడ్లు విభజన. ఈ రోడ్లు విభజన చూసినట్లయితే పాదచారులకు దారి, ఈ పాదచారులకు సంబంధించిన దారి, డివైడర్, జీబ్రా క్రాసింగ్. ఇందులో రోడ్లకు రెండు వైపులా పాదచారులకు ఏర్పాటు చేయబడతాయి. సుమారు 2 మీటర్ల వెడల్పు ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క పాదచారులకు దారి ఫుట్పాత్లు అనేవి రెండు వైపులా పాదచారులకు ఏర్పాటు చేయబడతాయి. ఇంచుమించు వీటి వెడల్పు ఎంత, ఫుట్పాత్ వెడల్పు అంటే ఇంచుమించు 2 మీటర్లు ఉంటుంది. తర్వాత డివైడర్. డివైడర్ అంటే ఏంటంటే సిమెంట్ దిమ్మలతో రోడ్డును రెండు సమభాగాలుగా విభజించేది డివైడర్. సిమెంట్ దిమ్మలతో రోడ్డును రెండు సమాన భాగాలుగా విభజించేదానిని డివైడర్ అంటారు. తర్వాత జీబ్రా క్రాసింగ్. జీబ్రా క్రాసింగ్ అంటే ఏంటంటే పాదచారులు రోడ్డు ఒకవైపు నుండి మరోవైపుకు దాటడానికి ఉద్దేశించిందే జీబ్రా క్రాసింగ్. జీబ్రా క్రాసింగ్ ఎందుకు ఉపయోగిస్తారు అంటే పాదచారులు రోడ్డును దాటడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇదే ప్రాంతంలో వాహనాలు నెమ్మదిగా నడుపుతారు.